నమస్కారం గురువుగారు.
నమస్కారం. చెప్పమ్మ.
గురువుగారు, నార్మల్ లడ్డు అసలు అది తిరుపతి లడ్డుగా ఎలా మారింది, దాన్ని ఎందుకు పెడతారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటి?
లడ్డు అన్న విషయం చాలా మంచి విషయం. సహజంగా సంప్రదాయం గురించి మాట్లాడుకుంటూ వస్తే లడ్డు అనేది తిరుపతిలోనే ఉంటుంది. అంటే ఎక్కువ శాతంగా ఉపయోగించేది అక్కడే కదమ్మా. తర్వాత కాలక్రమేణా విష్ణు ఆలయాల్లోనే లడ్డు ఉంటుంది. రెండో ఆలయం యాదగిరిగుట్ట, ఆయన రూపమేగా. ఇంకెక్కడ తిరుపతి ఎక్కడ ఈ యొక్క గుడులు కనబడతాయి అక్కడే ఉంటాయి. కాలక్రమేణా కొంచెం కొంచెంగా ప్రసాదం రూపం మారింది. కానీ చాలామందికి అసలు లడ్డు వెంకటేశ్వర స్వామికి ఎందుకు పెడతారు అనేది నాకు తెలిసి అక్కడ ఉన్న చాలామందికి కూడా తెలియకపోవచ్చు. ఇతిహాసాలు పురాణాల కింద విషయాలకు వెళ్తే అమ్మ తల్లి పద్మావతి తల్లి ఎవరైతే ఉన్నారో తండ్రి యొక్క భార్య, తండ్రికి రెండో భార్య ఆవిడ. మొదటి భార్య లక్ష్మీమాత. అయితే ఈమె కమలపుత్రిక, పద్మావతి అమ్మవారు కమలపుత్రిక అని అంటారు ఆవిడ. అంటే కమలంలో ఆవిడ దొరికింది, పుట్టలేదు.
పుట్ ఓకే.
అయితే ఎందుకు దొరికింది, దాని యొక్క అంతరార్థం కొంచెం వెనక్కి వెళ్దాం. ఎందుకంటే మనకి చరిత్ర స్పష్టంగా తెలిస్తే ఆ లడ్డుకి విలువ రావాలి. అయితే తండ్రి ఒకరోజు మహనీయుడు విష్ణు అవతారంలో ఉన్న పరమాత్ముడు సహజమైన ఒక కాపరిలాగా, అంటే ఈ ఆవులు కానీ తర్వాత ఇంకేదైనా కాపరిలాగా ఉన్న దగ్గర ఒక తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సు చేసిన చిత్రాలు ఉన్నాయి మన దగ్గర. అలా పుట్ట అంత పెద్దగా వచ్చేస్తుంది. పుట్ట వచ్చినప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, ఒక వ్యక్తి ఈయన గారు అసలు వచ్చాడు, ప్రత్యేకంగా ఉంటున్నాడు, మా ఊర్లో ఎవరికి ఏమీ చెప్పట్లేడు, ఏదో కొ ఈయన దగ్గర ఏదో ఉన్నది, ఆ విషయాన్ని బయటికి తీయాలి అన్న ఉద్దేశముతోని చెడు మంచి రెండు ఏమున్నాయో తెలుసుకోవాలంటే ఒక బాణాన్ని వదులుతాడు.
ఓకే.
వదిలినప్పుడు తండ్రికి గాయం అవుతుంది. గాయం అయితే తండ్రి కొంచెం ఆ యొక్క దీక్ష భగ్నాన్ని కొంచెం ఆవేశముతో బయటికి వచ్చి ఆయన గారిని శపించబోతాడు.
ఓకే.
శపించబోయిన తర్వాత ఆ మనసులోనే ఆ మాట నాపేసి, నిన్ను నేను వచ్చే జన్మలో అల్లుడి రూపాన శాసించగలను, దానికి సిద్ధమై ఉండండి మీరు అని అంటాడు.
ఓకే.
అన్నప్పుడు ఆయనకు అర్థం కాదు, అదేంటి ఇప్పుడు పెడితే వచ్చే జన్మలో నేను అల్లుళ్ళలాగా అయ్యి నీకు నిన్ను వేధిస్తాను. ఇప్పుడు చూడండి అల్లుళ్ళది కొంచెం పెత్తనం నడుస్తూ ఉంటుంది ఎక్కువ శాతంగా ఎక్కడైనా సరే. అలా అన్న తర్వాత అమ్మ ఈయన గారి జన్మ ఎత్తుతాడు మళ్ళీ. అప్పుడు వెంకటేశ్వర స్వామి వచ్చేసి మామూలు జీవితం ఎత్తిన వ్యక్తి అయి ఉంటాడు, సహజమైన జీవితం అక్కడ ఉన్నప్పుడు పద్మావతి అమ్మ పదహారు సంవత్సరాలకి దొరుకుతుంది, ఆయనకి సంతానం కలగదు.
ఓకే.
ఎవరికి? పద్మావతి తల్లి వాళ్ళ తండ్రికి. ఆ తర్వాత పదహారో సంవత్సరములో ఒక నది ఒడ్డున ఆ కమలం పువ్వులో అమ్మ కనబడితే అమ్మని తీసుకొని వచ్చి దగ్గర పెట్టుకుంటాడు.
పెట్టుకున్న తర్వాత ఆమెను పెంచుతూ పెంచుతూ ఒక యుక్త వయసు వస్తుంది. యుక్త వయసు వచ్చినప్పుడు తండ్రి వెంకటేశ్వర స్వామి ఒక స్వయంవరాన్ని ప్రకటిస్తారు. అంటే పెళ్ళి అనేది ఇప్పుడు కూడా కొంచెం హడావిడే ఉంటుంది కదమ్మా.
అవును.
అప్పుడు ఏంటంటే ఊర్లు పెద్దగా ఉండడం చేత కొంచెం హడావిడి ప్రత్యేకంగా ఉండేది. అందరూ కలిసి వచ్చిన వాళ్ళకైతే మర్యాద చేయాలి కదా తల్లి, ఖచ్చితంగా మర్యాద చేస్తాం మనం.
అవును. అవును.
పలు రకాల పండ్లు, పలు రకాలైన పిండి పదార్థాలు, ఇంకేదైనా వనభోజనాలు లేకపోతే ఇంకేదైనా విందు భోజనాలు చేస్తారు.
అవును.
అలా అందరూ ఒక్కొక్కళ్ళు అమ్మాయిని ఇవ్వాలి అనుకున్న వాళ్ళందరూ ఒక్కొక్క బండారం తెస్తారంటే తిను బండారం. అలా తెస్తూ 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 వచ్చిన అన్ని అలా నిండుగా ఉంటే అమ్మ నా తల్లి పద్మావతి ఏం చేస్తుందంటే అన్నీ కలిపి ఉన్న ఒక లడ్డు పట్టుకొని వస్తుంది.
ఓకే.
అన్నీ వీళ్ళన్నేమో అన్ని ప్రత్యేకంగా తీసుకొస్తే ఈవిడ కాజు కానీ బాదం కానీ అందులో ఉన్న యాలకులు కానీ ఇంకే ఏదైనా పిండి పదార్థాలు కానీ వనమూలికల సముదాయాలతో కలిపి ఇవన్నీ తినడం ఇబ్బంది అవుతుందేమో అని ఒక చిన్న లడ్డు తీసుకొని వస్తుంది.
అవును.
అంతే.
ఓకే.
ఈయన గారు దాన్ని చూసి ఆ స్మెల్ చూసి ఆ తిన్న ఆ లడ్డూకి అమ్మ ఆరు ఏడు నిమిషాలు ప్రపంచాన్ని మర్చిపోతాడు. ఎంతటి అమోఘమైన ఈ రుచి, ఆ సుగంధమే మనసుని ఏకం చేస్తున్నది కదా. ఇలాంటి ఈ స్థితిగతులు ఉన్న రుచిని ప్రతిరోజు మేము తింటే మాకు ఎంతటి ఆనందం అన్న ఆ ప్రక్రియ పద్మావతి అమ్మని మెచ్చుతుంది. తండ్రి ఎంత ఇష్టపడతాడంటే ఆ లడ్డూని, ఇది చేసిన వాళ్ళని జీవితాంతము నాకు ఇది కావాలి అని కోరుకుంటాడు.
ఓకే.
మరి భార్య అయితేనే ఆ స్థితిగతిని ఇవ్వగలదు కదమ్మా.
అవును.
లడ్డు యొక్క అంతరార్థం అది. తండ్రికి కేవలం గర్భగుడిలోకి లడ్డే పెట్టేవాళ్ళు. ఆ తర్వాత ఒక సందర్భం ఏం పడుతుందంటే అమ్మ, కొండపైకి మహానీయుడు ఎందుకు ఎక్కాడు వెంకటేశ్వర స్వామి అన్న తరుణం చూస్తే అమ్మ, ఈ మన దగ్గర గ్రంథాల్లో ఏం రాసిందమ్మా, ఒక అప్పు తీసుకోవడం వల్ల వడ్డీ కట్టలేని పరిస్థితి వచ్చి కుబేరుడి విషయంలో పైకి వెళ్ళాడు అని అంటారు కదా.
అవును. అవును.
ఇంకొక విషయం ఏంటంటే పద్మావతి తల్లిని పెళ్లి చేసుకున్నప్పుడు లక్ష్మీమాత క్వశ్చన్ చేస్తుంది వచ్చి, ఏమయ్యా నేనున్నాక నీవు ఆవిడని మళ్ళీ పెళ్లి చేసుకునే ఆ తరుణం అని నిలదీసినప్పుడు తండ్రి ఈ ఇద్దరి తల్లులకు సమాధానం చెప్పలేక ఇప్పుడు ఉన్న ఆ శిల అయిపోతాడు పైన.
ఓకే.
ఆ శిల అందుకే పచ్చిగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళిద్దరు చల్లగా ఉండాలని చెప్పి వెళ్ళిపోతాయి. అమ్మ మా ఆయన అంత పెద్ద శ్రీవారు, విష్ణు మహానీయుడు లేని సమక్షంలో మేము ఇక్కడ ఉండడమా అని ఈ తల్లులు కూడా అక్కడికి వచ్చి రాళ్ళైపోతారు. ఇప్పుడు మనం కొలుస్తున్న ఆ శ్రీ వెంకటేశ్వరుడి యొక్క స్థితిలో మొదటి స్థానం ఆ శిల్పానికి ఉన్న విలువది.
ఓకే.
అలా అంతరార్థానికి ఆ లడ్డు కాలాక్రమేణ ఏమైంది, ఆ లడ్డుని ఇస్తూ తినడానికి కేవలం గర్భగుడిలో నుంచి తండ్రికి మాత్రమే వెళ్ళేది అది లడ్డు. మూడు వందల పది సంవత్సరాల క్రితం అంటే ఇప్పుడున్న ఈ శతాబ్దం కాక పదిహేడవ శతాబ్దంలో లడ్డూని అఫీషియల్గా ప్రకటించారు. అందరికీ ఇది ఒక నైవేద్యముగా ప్రసాద రూపములో తండ్రి యొక్క ప్రసాదం ఇంటింటికి చేరవలెను. ఆ లడ్డూ ప్రత్యేకత పదిహేడవ శతాబ్దంలో ప్రకటించబడింది. అప్పట్లో ఉన్న పురోహితులు, అప్పట్లో ఉన్న ఈ యొక్క వేద మంత్రాలను చదివిన గురువులందరూ అందరికీ ప్రసాదం ఇచ్చేవాళ్ళు తల్లి.
ఓకే.
ఒకప్పుడు లడ్డు ఇంత పెద్దగా ఉండేది.
అంటే చేతులు పట్టుకోవడానికి కూడా రెండు చేతులతో తీసుకెళ్లేవాళ్ళు ఇలా తండ్రికి కదా నైవేద్యం.
అవును.
ఆ గుమగుమలమ్మ ఆ లడ్డూది ఇప్పటికీ వస్తుంది. మీరు గమనించండి, మన ఇంటికి లడ్డు తిరుపతి నుంచి ప్రయాణం చేసి రెండు రోజుల తర్వాత వచ్చినా ఆ లడ్డు స్మెల్ ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది.
అవును. అవును.
అంత పవిత్రంగా చేస్తారు ఆ లడ్డు. దాని ప్రత్యేకత వెనక్కి వెళ్ళితే శాసన గ్రంథాల్లో వెంకటేశ్వర స్వామికి ఎందుకు నచ్చిందన్న విషయం ఇది.
హ్మ్.
ఇప్పుడు ప్రత్యేకించి మాట్లాడుకుంటున్న తరుణం చూస్తే కొంచెం వ్యత్యాసంగా దాంట్లో ఏదో కలిసిందనో లేకపోతే ఇంకేదో జరిగిందన్న ప్రచారణ ఈ నాలుగైదు రోజుల్లో చూసాం న్యూస్లో.
అవును. అవును. అవును.
లడ్డూలో కొంచెం వేరే పదార్థాలు కలిపి అపవిత్రం చేశారు అన్న సంఘటన చెప్తూ వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అమ్మ, మనము హిందుత్వాన్ని కాపాడే విషయం మాట్లాడితే అమ్మ, లడ్డూ ప్రస్తావనని ప్రభుత్వాలకు వదిలేయడమే మంచిది.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే number of channels doing a communication, laddu అన్న వెనక లడ్డు లాంటి వెంకటేశ్వర స్వామికి అవమానం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తిరుపతి క్షేత్రం మన హిందూ సంప్రదాయానికి మొదట తిలకం. తిరుపతి అని అంటే కలియుగ ప్రత్యక్ష దైవం ఎవరు అని అంటే నాలుగు యుగాలలో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రూపాన్ని ఎత్తినవాడు కలియుగంలో వెంకటేశ్వర స్వామి రూపం ఎత్తాడు, ప్రత్యక్షంగా ఉంటాడు కదా.
అవును. హ్మ్.
ఇక్కడ తిరుపతిలో లడ్డు కల్తీ అయిందన్నప్పుడు లడ్డు వెనకాల ఉన్నది తిరుపతి కాబట్టి, ఆ తిరుపతి భారతదేశంలో ఉన్నది కాబట్టి భారతదేశ చరిత్రని మనము ఒక విధముగా హిందుత్వం వైపు కొంచెం తక్కువ చేస్తూ వస్తున్నాం.
తగ్గిస్
లడ్డు గురించి నిర్ణయాలు తీసుకోవచ్చు, కల్తీ అయింది అక్కడ కొద్దిగా వేరే వేరే మా మాంసకృతులు కలిపారనో లేకపోతే వేరే వేరే జంతువుల యొక్క కొవ్వుతో చేశారు, నాణ్యత కొంచెం లోపించిందన్నారు, మళ్ళీ నాణ్యత బాగా అయిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మనం కొద్దిగా తక్కువ చేసుకున్నాం గత వారంలో చూస్తే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తండ్రి హయాంలో అలా జరిగింది అని అంటే అమ్మ ఆయనకు కూడా కొద్దిగా చిన్న చూపే, కానీ ఆయన దాన్ని తీర్చి దిద్దుకోగలడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన అనుమతి లేనిదైతే వీళ్ళు పట్టుబడలేరు కదా, ఒక విషయం. రెండో విషయం, ఎందుకు పట్టుబడ్డారు అనేది క్వశ్చనింగ్ చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఆయన గారు ఆపకపోతే రానున్న రోజుల్లో ఇంకేమి స్థితిగతులు కలుపుతారో, ఇంకేది నాణ్యత లోపించి ఏదైనా సెక్యూరిటీ ఇంకేదన్నా ఇబ్బంది పడవచ్చు అన్న తరుణం ఒకటి ఉంది.
అవును. హ్మ్.
అలా వచ్చిన ఆ లడ్డూని అమ్మ మనం అపవిత్రం చేసుకుంటున్నాం. ఇక్కడ లడ్డు పవిత్రంగానే తల్లి పద్మావతి ద్వారా అక్కడి నుంచి అక్కడి నుంచి ఆ కొండకి చేరి మనందరి నోటికి చేరింది.
హ్మ్.
అది ఇంకెక్కడ అపవిత్రం కాలే. ఇప్పుడు మాటల ద్వారా అపవిత్రం అవుతుంది ఎక్కువ శాతంగా.
అవును.
We accept, ఎందుకంటే దాన్ని న్యూస్ వచ్చింది, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, కొంతమంది కాలం చేశారు అక్కడ అన్నారు, ఆయన ఈవో కొడుకు చనిపోయారు అన్న వార్త వచ్చింది, అక్కడ ఆ నిర్ణయాలు జరిగిపోయాయి.
హ్మ్. హ్మ్.
కానీ వేరే వాళ్ళు మన సంప్రదాయం కొంచెం తక్కువ అనిపిస్తారు కదమ్మా.
హ్మ్. అవును.
తిరుపతి లాంటి ఒక క్షేత్రంలోనే నిన్న ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, ముస్లిం అతను, చేసి క్యా అన్న తిరుపతి లడ్డు మే ఓ మిలాయే అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే క్యా మిలాయే అని నేనంటే, నైనా ఐసా నైకర్నా స్వామి ఐసా నైకర్నా అన్న, అంటే అవతల వ్యక్తికి అవకాశం వచ్చేసిపోయింది.
అవును.
ఆ లడ్డు అనేది ఒక ఆహార పదార్థం కాదు కదమ్మా, పరమాత్ముడి స్వరూపం. మనం దాన్ని ఇష్టంగా స్వీకరిస్తాం. మీకు ఒక విషయం తెలుసా అమ్మా, తిరుపతికి అనుమతి వచ్చిన వాళ్ళే పోతారు.
ఓకే.
రిజర్వేషన్ చేసి ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటా అంటే తిరుపతికి వెళ్ళరు.
అవును.
తిరుపతి ఒకటి, షిరిడి ఒకటి, తర్వాత కాశీ ఒకటి, కొన్ని క్షేత్రాలు ఉన్నాయి మన భూమండలంలో.
హ్మ్.
పిలుపు వచ్చిన వాళ్ళే వెళ్తారు అక్కడికి, ఎవరు పడితే వారు వెళ్ళరు.
ఓకే.
కొన్ని వేరే మతస్థులు కూడా హజ్ లాంటిది, లేకపోతే వేలాంగని మాత ఎక్కడ ఉంది అని కొంతమంది అంటారు చూడండి. ఆ పిలుపు మాకు కలలో కనబడితేనే పోతాము, దానికి అనుమతి అక్కడ ఉన్న వాళ్ళే ఇస్తారంటారు కదా. అంత మహనీయమైన క్షేత్రము భక్తులనే ఎన్నుకొని రప్పించుకునేవాడు ప్రత్యక్షంగా ఉన్న లడ్డులో ఏమి మార్పులు చేర్పులు చేయాలో తెలియదంటారా?
ఆ! అవును.
కొంచెం మనం వక్రీకరించి వెళ్ళడమే మంచిది. స్ప్రెడ్డింగ్ ఇలా చేస్తే వేరే వాళ్ళకి కూడా కొద్దిగా అవకాశాలు ఇచ్చిన వాళ్ళు అవుతాం.
అవును. అవును.
మన దగ్గర ధర్మం గొప్పదే అమ్మా, కానీ ఆ ధర్మం గొప్పది గొప్పది అనుకుంటూ పోతున్న దాంట్లలో కొంచెం చిన్న చిన్న మైక్రో లెవెల్లో ఉన్న స్క్రూస్ లూజ్ చేయడం కంటే బెటర్ అలానే వదిలిపెట్టడం.
హ్మ్. హ్మ్. అవును.
లూజ్ చేయకూడదు, టైట్ చేయకూడదు, వాళ్ళు చూసుకుంటారు కదా.
టైట్ చేయకూడదు. ఆ!
ధర్మరక్షణలో కొంచెం అవాస్తవం వాస్తవం వాస్తవం అవాస్తవం అవుతుంది కదా తల్లి.
హ్మ్.
ఇలా ఉన్న క్షేత్రానికి ఎంతో విలువ ఉంది. ఇప్పుడు మళ్ళీ సందర్భం వచ్చింది కాబట్టి లడ్డు ప్రత్యేకత చెప్తున్నారు కదా.
హ్మ్.
అక్కడ గుండు తలనీలాలు చేస్తారు కదా, అసలు దాని ప్రత్యేకత ఇక్కడ సగం మందికి తెలియదు.
ఆ! తలనీలాలు. అవును. నాకు
ఎందుకు ఇవ్వాలి వెంకటేశ్వర స్వామికి ఏ ప్రత్యేకత, అసలు అక్కడే పోయిన వాళ్ళు ఎందుకు ఇవ్వాలి అన్న దాంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఇచ్చేవాళ్ళు.
హ్మ్. ఆ!
తండ్రికి ఏంటంటే ఎక్కువ శాతంగా చూస్తే విష్ణు మహానీయుడికి అలంకరణ చాలా ఇష్టం ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ శాతంగా చూడండి, ఆయన ఏ విగ్రహాలు దొరికినా దగదగదగ మెరిచిపోయే వజ్రవైడూర్యాలతోనే దొరుకుతాడు.
హ్మ్. ఆ!
ఆయన ఎక్కడ చూసినా పూరిలో చూసుకున్నా అలానే ఉంటాడు, తిరుపతిలో ఎక్కడైనా ఉంటాడు కదా.
హ్మ్.
ఆయనకు అలంకరణ ఉన్న ఒక సంధ్యా సమయంలో ఆయన గారికి తలకి దెబ్బ తగిలిన సమయంలో, ఇప్పుడు నీలాద్రి అని ఇప్పుడు మనం ఒక కొండ పేరు కూడా ఉంది.
ఆ!
ఈవిడ గారు తండ్రికి దెబ్బ తగిలిన ఆ అందాన్ని చూసి, ఇంత అందగాడు, ఒళ్ళంతా ఇంత దగదగా మెరుస్తూ ఉన్న వజ్రవైడూర్యాలు వేసుకున్న అతనికి తలకి దెబ్బ తగలడం చేత అక్కడున్న ఆ హెయిర్, అదే ఆ వెంట్రుకలు రాలడం చేత ఈవిడ మూడు కత్తెరలు తీసి అక్కడ అడ్జస్ట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
అడ్జస్ట్ చేసిన ఆ తరుణంని చిత్రాల్లో చూపిస్తారు.
హ్మ్.
ఆయన లేచి అద్దంలో చూసుకుంటాడు. అంటే అద్దం అంటే ఏందమ్మా, అప్పట్లో నీళ్ళల్లోనే చూసుకునే తరుణం కదా.
ఆ!
చూసుకుంటే ఆ మొహానికి ఎంతో అందం వచ్చేసేస్తే, ఇంత అందంగా ఉంది నా యొక్క ఈ కేశాలు ఎవరు అలంకరించారు అంటే ఆ అమ్మ ఉంటుంది పక్కన.
హ్మ్. హ్మ్.
అప్పుడు అమ్మతోని ఆయన అంటాడు, అలా మీరు ఇవ్వకుండా ఉండాల్సింది, నాకు కొంచెం అపవిత్రం ఒక స్త్రీ దగ్గర నుంచి తీసుకున్నాను అన్న ఆ తరుణం అమ్మ చెప్తుంది, మీలాంటి ఒక అందగాడు, మీలాంటి ఒక మహనీయుడు, మీలాంటి ఒక వీరుడికి అలాంటి చిన్న అవమానం జరగకూడదు మహనీయ, దీనికి విలువ మేము కలియుగంలో తీసుకుంటాములే, తిరుగుబాటు అంటే ఎనుకు తిరిగి తీసుకుంటామన్న ఆ తరుణం.
ఓకే.
ఈరోజు ఆడవాళ్ళు మూడు కత్తెరలే వేయాలి, మగవాళ్ళు పూర్తిగా ఇవ్వాలి.
ఓకే.
ఇక్కడ ఆడవాళ్ళు కూడా పూర్తిగా ఇస్తున్నారు, తండ్రికి అది ఇష్టం లేదు.
హ్మ్. ఓకే.
తండ్రి అన్నడేంది, మూడు కత్తెరలు ఈవిడ నీలాద్రి ఇచ్చింది కదా, మూడే ఇవ్వాలి ఆడవాళ్ళు, అది ఆనవాయితీ. నువ్వు మూడు కత్తెరలు ఇస్తే అమ్మ నువ్వు కేశఖండన మొత్తం చేసుకున్నట్టే.
ఓకే.
అక్కడ చాలామంది ఆడవాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
అక్కడ మగవాళ్ళు మాత్రం పూర్తిగా ఇవ్వడం ఆనవాయితీ. ఒక మగవాడు వెళ్ళిండంటే అమ్మ ఖచ్చితంగా అక్కడ గుండు చేసుకొని రావాలి, అదే ఆనవాయితీ, అదే ఆనందం ఆయనకి.
ఓకే.
అంటే నీ యొక్క పూజ, నీ యొక్క ఆ తీర్థ విహారయాత్ర పరిపూర్ణత నీవు కేశఖండన ఇచ్చినప్పుడే అవుతుంది అక్కడ.
హ్మ్.
ఇప్పుడు మొత్తం ఇల్లు మొత్తం పోయి ఇచ్చేసి వస్తున్నారు ఇక్కడ.
ఓకే.
కానీ స్త్రీలు ఇది తగ్గించుకోవడం కొంచెం మంచిది.
హ్మ్.
ఎందుకంటే అమ్మ అక్కడికి వెళ్ళి కేశఖండన చేసుకొని వచ్చిన వాళ్ళు చాలామంది ఆడవాళ్ళు శరీరాన్ని ఒక మూడు నాలుగు సంవత్సరాలు సౌష్ఠవంగా అంత వివరంగా చూసుకోలేకపోతారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ జుట్టు అనే ప్రాంతమే ఈ మొహానికి కానీ శరీరానికి ముఖ్యమైన స్థితి.
హ్మ్.
ఆడవాళ్ళు కొంచెం అది ఆలోచిస్తారన్న ఒక మనవి. ఇందులో అయితే తప్పు ఏమి లేదు.
హ్మ్.
శాసన గ్రంథాలు చెబుతుంది కూడా నీలాద్రి అని మీరు యూట్యూబ్లో కొడితే ఆవిడ ప్రత్యేకత కనబడుతుంది. అది తెలుసుకోవడం చాలా ముఖ్యం.
ఓకే.
మన వాళ్ళు భక్తితో ఇస్తున్నారు, కానీ ఆ భక్తిలో మనం కొన్ని విషయాలు వివరణలు కోల్పోకూడదు.
హ్మ్. హ్మ్. తెలుసుకోవాలి. హ్మ్.
ఇప్పుడు కేశఖండనతో మీరు ఇలా ఉన్నారు, మీరే కొద్దిగా అవన్నీ తీసేస్తే ఇంత ఫ్లెక్సిబుల్గా కూర్చోగలరా?
లేదు.
అలాంటిది చేయడం మరి ఏ దేవుడికి ఇష్టం ఉంటుంది తల్లి?
ఆ!
మగవాడంటే ఓకే, చిన్నగా ఉన్న నడుస్తుంది, ఆయనకు మూడు నెలల్లో వచ్చేస్తుంది.
ఆ!
మూడు నాలుగు సంవత్సరాలు అయితే కానీ ఆడవాళ్ళకి నడుము దాకా రాదు.
నా అవును.
కొంచెం ఆలోచించాలన్న ఈ సందర్భాన్ని నేను చెబుతున్నాను. లడ్డు గురించి ప్రత్యేక అడిగినారు కాబట్టి దీని ప్రత్యేకత కూడా తెలుసుకోవాలని చెప్తున్నాం తల్లి.
హ్మ్. ఓకే.
అదమ్మా మీరు చెప్పిన వివరణ.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.